Hi friends, welcome back to our channel. This is Geethu vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మనం ప్రిపేర్ చేసుకోబోయే రెసిపీ నల్ల కారం పొడి. దీనికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇలా ఎండుమిర్చిని వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై అవనివ్వాలి. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను అప్పట్లో మన అమ్మమ్మలు చేసే ఎగ్జాక్ట్ తయారీ విధాన్ని చూపించబోతున్నాను. ఇలాంటి మంచి ఆహారాన్ని తినడం వల్లే వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. హెల్దీ ఫుడ్లో ఇది ఒకటని చెప్పవచ్చు. పిల్లలు, పెద్దలు, బాలింతలు, ముసలి వాళ్ళు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. అలా వేడి అన్నంలో కాస్త నెయ్యితో పాటు ఈ పొడిని కలుపుకొని తిన్నా, ఇడ్లీలో నంచుకుని తిన్నా, ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి ఏదైనా సరే చాలా రుచిగా ఉంటుంది. నోరు బాగోలేనప్పుడు ఈ నల్ల కారాన్ని తిని చూడండి, నోటికి కారంగా భలే రుచిగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా మిర్చిని ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదే ఆయిల్లో 6 చెంచాల పచ్చిశనగపప్పుని వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై అవనివ్వాలి. అలాగే 2 చెంచాల మెంతులు ఎక్కువ వేసుకోకూడదండి, చేదొచ్చిద్ది. అలాగే 5-6 చెంచాల తెల్ల మినపగుళ్ళు, ఇందులో పొట్టు మినపగుళ్ళని యూజ్ చేయొచ్చు, అవైతే చాలా టేస్ట్ వచ్చిద్ది. ఇంకా అవి నచ్చిన వాళ్ళు తెల్ల మినపగుళ్ళని యూజ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం ధనియాలు వేసుకొని అలాగే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి తగినంత. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై అవనివ్వాలి. అడుగు మాడిపోకుండా గరిటెతో అటు ఇటు టర్న్ చేస్తూ ఉండాలి మంచిగా ఫ్రై అయ్యే వరకు. ఎందుకంటే ఈ ఇంగ్రీడియంట్స్కి ఫ్రై కావడానికి చాలా టైం పట్టింది, అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ వచ్చేసి పెద్దవారు నడుం బలానికి ప్రత్యేకంగా చేసే నల్ల కారపొడి. ఇది బాలింతలకి చాలా బాగా యూజ్ అయ్యిద్ది డెలివరీ టైంలో. ఇంకా చూసారు కదా, ఇప్పుడు బ్రౌనిష్గా వచ్చాయి పప్పులన్నీ కూడా. అట్లా ఎర్రగా అయిన తర్వాతలో ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో తగినంత కరివేపాకు, ఎంత ఎక్కువ తీసుకున్నా పర్లేదండి దీనికి వచ్చేసి కొంచెం చింతపండు యాడ్ చేసుకొని గరిటతో తిప్పుకుంటా అటు ఇటు మంచిగా ఫ్రై అవనివ్వాలి. చింతపండుని దీంట్లో యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు దాంట్లో కలిసిపోతుంది, ముద్దలు ముద్దలుగా లేకుండా. అందుకోసం దీంట్లోనే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా వేడిగా ఉన్న వాటిని చల్లారిన తర్వాత జార్లో వేసుకొని కొద్దిగా కల్లుప్పు, తగినంత వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా వస్తుంది. వేడి మీద పట్టేస్తే ఏమవుతుందంటే ముద్దలు ముద్దలుగా అయిపోతుంది. అందుకని బాగా హీట్ మొత్తం తగ్గిన తర్వాత గ్రైండ్ చేసుకుంటే పొడి పొడిలాడుతూ మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో కొంచెం కారపొడిని వేసుకొని కొంచెము నెయ్యిని వేసుకొని కలుపుకొని తింటుంటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. దీన్ని ఇడ్లీలో యూజ్ చేయొచ్చు, దోశల్లోకి కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay guys, bye bye.